నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం Arrangements అన్నీ మీకు ఒక్కొక్కటిగా చూపించేస్తాను. ఇవే నేను Dmartలో కొన్న కర్టన్స్ అన్నమాట. ఇవి అరౌండ్ 200 పడి ఉంటాయండి ఒక్కొక్క సెట్, ఒక్కొక్క కర్టెన్ I meant. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒక మంచి క్లాసీ లుక్ ఇస్తున్నాయి అన్నమాట. అండ్ లైట్ కలర్ కాబట్టి ఆబ్వియస్గా ప్లెజెంట్గా కూడా ఉంటుంది చూడ్డానికి. అండ్ ఇవి మనకి పక్కన టై చేయడానికి కూడా ఇచ్చారు వెల్క్రో, సో ఇంకా బాగా అనిపించింది. ఇంకా మనకి మెస్ ఉండదు అనమాట, సెపరేట్ తాడు కొనాలా, రబ్బర్ బ్యాండ్ పెట్టాలా, అది ఏం మెస్ ఉండకుండా సింపుల్ అండ్ ఈజీ. సో నాకు అంత హైట్ అందదు కాబట్టి మా హస్బెండ్ హెల్ప్ తీసేసుకుంటున్నాను. ఆయన అయితే మొత్తం అడ్జస్ట్ చేసేస్తూ ఉన్నారు. కర్టెన్స్ అయిన తర్వాత నేను తీసుకున్నదైతే ఈ బాల్స్టర్ కవర్స్. ఇవి రెగ్జిన్ క్లాత్లో వచ్చాయి మధ్యలో, సో చాలా క్లాసీ లుక్ ఉన్నాయి, చాలా డీసెంట్గా అనిపిస్తున్నాయి చూడడానికి. And turquoise is one of my recent favourite colours అనమాట, సో అదే యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఆర్య అయితే అప్పుడే స్నానం చేసి వచ్చింది, సో చాలా మత్తు మత్తుగా ఉందన్నమాట దానికి. అలా మా వెనకాల తిరుగుతూ తిరుగుతూ పడుకుని పోయింది కూడా. ఈ బాల్స్టర్ కవర్స్కి అయితే థ్రెడ్ కూడా వాళ్ళే ఇచ్చేసారు, సెపరేట్గా మనం ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇచ్చారు. సో మన పని ఇంకా ఈజీ అయిపోయింది. ఇంక ఈ బెడ్షీట్ అయితే మీరు ఆల్రెడీ నా ముందు వ్లాగ్లో చూసుంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా వైబ్రెంట్గా ఉంది ఎల్లో అనేది. అది కొంచెం మస్టర్డ్కి మ్యాంగో ఎల్లోకి మధ్యలో ఉందన్నమాట కలర్. సో మనకి ఫెస్టివ్ సీజన్లో చాలా బాగుంటుంది ఇలాంటి కలర్స్ చూస్ చేసుకుంటే. అండ్ ఆబ్వియస్గా బాల్స్టర్స్కి మ్యాచింగ్గా కుషన్ కవర్స్ కూడా టర్కాయిష్ కలర్లోనే తీసుకున్నాను. అండ్ ఒకటి ఫ్లోరల్ తీసుకున్నాను. ఆ ఫ్లోరల్ యాక్చువల్లీ 2 తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఇంకొకటి దొరకలేదు, అదొక్కటే పీస్ ఉందన్నమాట. కుషన్స్ కూడా అత్తయ్య గారు ఎప్పటి నుంచో కొత్తవి తీసుకుందాము అనుకుంటున్నానమ్మా, అవ్వట్లేదు అన్నారు. సో ఇంకెలాగో వెళ్ళాం కదా అన్నట్టు కుషన్స్ కూడా కొత్తవి తీసేసుకున్నాము. ఎందుకంటే దివాన్ తీసుకుని ఆల్మోస్ట్ ఒక 7 years అయిపోయిందట. సో అప్పుడు కుషన్స్ కొంచెం పాడైపోతాయి కదా, సో ఇంకా కొత్తవి తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే వాళ్ళతో మాట్లాడుతూ అలా కవర్ చేసేస్తూ ఉన్నాను అనమాట. And the best part about these cushions ఏంటంటే జిప్ ఉన్నాయి కాబట్టి మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అయిపోతుంది, పదే పదే అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ ఈ లెదర్ ఫినిషింగ్ రావడం వల్ల ఇంకా క్లాసీగా ఉంటాయి, at the same time easy to maintain. So ఇంకా అత్తయ్య గారితో ఈయనతో కబుర్లు చెప్తూ మొత్తం కవర్స్ అయితే అరేంజ్ చేసేసి వేసేసాను.
అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది దివాన్ది. అన్నీ సపరేట్గా తీసుకున్నా సరే చాలా బాగా మ్యాచ్ అయిపోయినట్టు నాకు అనిపించింది. సో నెక్స్ట్ అయితే ఈ కర్టెన్, స్ట్రింగ్ కర్టెన్. ఇది కూడా one of my favourite purchases ఈసారి. ఎందుకంటే అది లైటింగ్ పడుతున్నప్పుడు చాలా షైన్ వచ్చింది. అండ్ మాది ఓపెన్ కిచెన్లా ఉంటుంది కాబట్టి, I mean హాల్లోకి కిచెన్ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో. సో ఇది ఒక pop of colour and beauty add చేస్తుంది అనిపించి ఇది తీసుకున్నాను. అండ్ మీరే చూడొచ్చు, కొంచెం దూరంగా ఉన్నప్పుడైతే బాగా షైన్ అవుతుంది, షైన్ తెలుస్తుంది. So this is one of my most favourite purchases ఈసారి. సో నేను అదే చెప్పాను, మీకు ఏమైనా కొంచెం డిఫికల్ట్ మెయింటైన్ అనిపిస్తే నేను బెంగళూరు పట్టుకెళ్ళిపోతాను లేండి, పర్లేదు అన్నట్టు. అంటే ఒక్కొక్కసారి బిందెతో వాటర్ అవి తెచ్చుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే పక్కన పెట్టేసేయండి, నేను బెంగళూరు అనే తీసుకెళ్తాను అని చెప్పాను అనమాట. అండ్ ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే నేను లాస్ట్ టైం కొన్నాను. ఆ వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఎప్పుడో మిస్ అయిపోయింది. లాస్ట్ టైం మేము డిసెంబర్లో వచ్చినప్పుడు అత్తయ్యకి అప్పుడు కూడా హెల్త్ బాగాలేదు. సో అప్పుడు ఒక రోజంతా కూర్చొని మొత్తం ఇల్లు చిన్నపాటి రినోవేట్ చేసాము, చిన్న చిన్న ఎడిషన్స్ యాడ్ చేసి, పాప్ ఆఫ్ కలర్ యాడ్ చేసి అదంతా. ఆ వీడియో నేను పెడదాం అనుకున్నాను కానీ ఎందుకో కుదరలేదండి. సో యా, అప్పుడు కొన్నాను అనమాట ఈ ఫ్లవర్స్. ఇవి కూడా చాలా క్యూట్గా అనిపిస్తాయి, మంచి లుక్ ఇస్తాయి. అండ్ ఇవి కూడా అప్పుడే కొన్నాను లాస్ట్ టైమే, ఒక వాల్ పేపర్ అండ్ వినాయకుడి డెకార్ అనమాట, అదొక డెకార్ పీస్. సో ఇవి మీకు కావాలంటే కింద కమెంట్ చేయండి, నేనైతే లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట ఇంటిది. లాస్ట్ ఫైనల్ టచ్ కోసం ఈ మ్యాట్స్ తీసుకున్నాము. అత్తయ్య గారికి యాంటీ స్లిప్ ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు ఈ యాంటీ స్లిప్ మ్యాట్స్ తీసుకున్నాం. అండ్ ఆ టెడీ బేర్ బొమ్మను చూసి ఆర్య అయితే కొంచెం అలా చూస్తూ ఉండిపోయింది. తర్వాత అరవడం స్టార్ట్ చేసింది, క్యూట్గా అనిపించి అది కూడా యాడ్ చేశాను. అండ్ ఇవైతే స్పెషల్గా వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి వైజాగ్ పార్టీ షాప్ అనుకుంటా అక్కడ దాని పేరు, అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. ఆ కర్టెన్ కూడా అక్కడే తీసుకున్నాము. సో ఏం తీసుకున్నామా అని చూపిస్తున్నాను అంతే. సో ఫస్ట్ అయితే ఈ బ్యాంగిల్ బాక్సెస్ తీసుకున్నాము, వచ్చిన ముత్తైదువులకి తాంబూలంలా ఇవ్వడం కోసం అన్నట్టు. అండ్ తర్వాత ఈ తోరణ్ లాంటిది తీసుకున్నాను అనమాట, గుమ్మంకి పెట్టుకోవడానికి. బయట బెల్స్ వచ్చి చాలా బాగుంది, చాలా డెన్స్గా ఉంది, దానివల్ల చాలా బాగుంది చూడ్డానికి. అండ్ ఆ తర్వాత అయితే శ్రావణ మంగళవారాలకి వాటికి శనగలు అవి ఇస్తాను కాబట్టి ఇలాంటి బ్యాగ్స్ ఉంటే ఈజీ అయిపోతుంది పని అనిపించింది, ప్లాస్టిక్ కవర్స్ కంటే కూడా. అండ్ ఆ తర్వాత ఈ పసుపు కుంకుమ బుట్టల్లా ఉన్నాయి, అవి చాలా క్యూట్ అనిపించాయి నాకు. సరే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి బాగుంటాయి కదా అన్నట్టు అవి కూడా ఉంచాను, అవి కూడా తీసుకున్నాను.
అండ్ తర్వాత అయితే అమ్మవారికి ముక్కు పుడక తీసుకున్నాను. ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఆనవాయితీ ప్రకారం వరలక్ష్మి వ్రతానికి, దసరాకి అమ్మవారిని పెడతారు. సో బాగుంటుంది కదా అని తీసుకున్నాను. అండ్ లాస్ట్ ఆ హుక్స్ ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది కదా అన్నట్టు. సో మా హస్బెండ్ హెల్ప్తో ఈ తోరణ కూడా పెట్టేస్తున్నాను. మీరే చెప్పండి ఇది మీకు ఎలా అనిపించింది అని చెప్పి. పింక్ కాబట్టి ఈజీ టు మెయింటైన్ కదా అని తీసుకున్నాను. అండ్ ఇవైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ప్రీ ప్రిపరేషన్స్. శనగలు, తర్వాత బూర్ల కోసం పిండికి అండ్ గారెల కోసం పిండికి, సో వీటన్నిటికీ నానబెట్టవలసినవన్నీ నానబెట్టేసుకున్నాను. అండ్ కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం టైంలోనే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వెడ్డింగ్ కూడా ఉందన్నమాట. సో అటు ఇటు అలా ఏదో మేనేజ్ చేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే తాంబూలం కోసం కావాల్సినవి కూడా ముందు రోజే సర్దేసుకున్నాను. శనగలు తప్పించి మిగతావన్నీ పెట్టేసుకుంటే శనగలు అప్పటికప్పుడు మార్నింగ్ అయినా సర్దేసేయచ్చు అన్నట్టు ముందు రోజు అయితే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. సో జాకెట్ గుడ్డ, తాంబూలం, గాజులు, గోరింటాకు అండ్ ఒక ఫ్రూట్ కూడా పెట్టాను. ముందైతే గాజులు సెపరేట్గా ఆ నెట్ బ్యాగ్లోనే పెట్టేశాను. కానీ తర్వాత అరే బ్యాంగిల్ బాక్స్ ఉంది కదా ఇందులో పెట్టచ్చు కదా అని ఐడియా వచ్చి మళ్ళీ బ్యాంగిల్ బాక్స్లో బ్యాంగిల్స్ అండ్ ఫ్రూట్ పెట్టాను అనమాట. సో that అవి నాకు ఒకేసారి ఒకే దాంట్లో ప్యాక్ చేసి ఉంచేసుకుంటే అయిపోతుంది అనిపించింది. అది ఈజీ అనిపించి ఇంకా అలా ప్యాక్ చేసేసుకుంటున్నాను. అండ్ అది అయిన తర్వాత మేజర్ టాస్క్ అయితే అమ్మవారికి బ్యాక్ డ్రాప్ రెడీ చేసుకోవడం, అమ్మవారిని రెడీ చేయడం. నేను అవి కూడా ముందు రోజే చేసేసుకుంటున్నాను. సో that next day నాకు పూజకి ఈజీగా ఉంటుంది. 9 ప్రసాదాలు చేసుకోవాలి. అందులో ఇది నాకు ఫస్ట్ టైం అనమాట నా అంతటి నేనే అన్నీ చేసుకోవడం. సో అందుకని నేనైతే ముందు రోజే ఈయన హెల్ప్తో అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. అండ్ ఇవన్నీ ఆల్మోస్ట్ నేను లాస్ట్ ఇయర్ కొన్నవే, నేను సెపరేట్గా ఏం కొనలేదండి. అండ్ అమ్మవారిని రెడీ చేయడం ఇంపార్టెంట్, పూజ శ్రద్ధగా చేయడం ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. సో బ్యాక్ డ్రాప్ అట్లీస్ట్ కొంచెం డీసెంట్గా ఉంటే చాలు అన్నట్టు సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేసేసుకుంటున్నాను.
పెళ్ళికి ముందు మాకు ఇలా అమ్మవారిని రెడీ చేసే ఆనవాయితీ లేదు. సో కలసం పెట్టుకునే చేసేసుకునే వాళ్ళం. అది కూడా మమ్మీ ప్రసాదాలు చేస్తున్న టైంలో మామూలుగా అన్నీ అరేంజ్ చేసేసేదాన్ని మార్నింగ్ నేను. లేదంటే మోస్ట్ ఆఫ్ the time నేను లేచేసరికి మమ్మీ తనే అన్నీ చేసేసుకునేది. బట్ అత్తయ్య గారు వాళ్ళకి అమ్మవారిని రెడీ చేసే ఆనవాయితీ ఉంది. ఇప్పుడంటే ఇంకా ఇలాగా రెడీమేడ్ ఫేసెస్ అవి దొరుకుతున్నాయి. అత్తయ్య గారు వాళ్ళు ఒకప్పుడు మైదా పిండి అవన్నీ కలిపి చేసేవారట. కొబ్బరికాయకి రాసి కళ్ళు ముక్కు అన్నీ తయారు చేసి అలా చేసేవారట. So I think life is getting easier and easier. And మిగతా వాళ్ళ యూట్యూబ్లో మిగతా వాళ్ళ వరలక్ష్మి వ్రతాలు అన్నీ చూస్తుంటే అమ్మో ఇంత గ్రాండ్గా చేసుకుంటారా అందరూ అనిపిస్తూ ఉంటుంది నాకు. సో ఇక్కడన్నా ఇలా చేస్తున్నాను కానీ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంకా సింపుల్గా నీట్గా హాయిగా చేసుకునేవాళ్ళం. ప్రసాదాలే మెయిన్ టాస్క్ అనమాట అక్కడ. ఇక్కడ అమ్మవారిని కూడా రెడీ చేయాలి కాబట్టి నేను ఇంకా ముందు రోజే ఈ ప్రీ ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకున్నాను. సో that తర్వాత రోజు నాకు ఈజీ అవుతుంది అని చెప్పి. అండ్ గ్రాండ్గా చేయడం కూడా తప్పని నేను అనండి, ఎందుకంటే మనకున్న దాంట్లో దేవుడికి ఎంతో కొంత చేయగలగడమే కదా ఇలాంటి అకేషన్స్ యొక్క స్పెషాలిటీ. మన దగ్గర నిజంగా మనం వెల్ ఆఫ్ ఉన్నాము లేదా మనం స్పెండ్ చేయగలము, ఇంత చేసుకుంటున్నాం దేవుడికి ఆ మాత్రం చేయలేమా అనిపించినప్పుడు చేయడంలో తప్పే లేదు. సో మీరేమంటారు, సింపుల్గా చేసుకోవడం బెటరా, గ్రాండ్గా చేసుకోవడం బెటరా? మీ ప్రిఫరెన్స్ ఏంటి? నాకైతే గ్రాండ్గా అనడం కంటే కూడా ముచ్చటగా కళ్ళకి ఇంపుగా అనిపించేలా మొత్తం పువ్వులతో అన్నిటితో నీట్గా చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అండ్ నేనైతే అమ్మవారి కోసం స్పెషల్గా కదంబ పుష్పాలు కూడా తెచ్చుకున్నాను. సో వాటితో అమ్మవారికి పూజ చేసుకోవడం నాకు ఇంకా పీస్ఫుల్గా అనిపించింది. మామయ్య గారు అయితే చామంతులు అన్నీ రెడీ చేసి ఉంచారు, కానీ నేనేమో పూజ టైంలో ఇంకా కదంబాలతో సింపుల్గా చేసేసుకున్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే స్నానం చేసి రెడీ అయిపోయిన తర్వాత గడపకైతే ఫస్ట్ పసుపు రాసేస్తున్నాను. పసుపు రాసి ముగ్గు పెట్టి అప్పుడు ప్రసాదాల దగ్గరికి వెళ్దాము అన్నట్టు పసుపు రాసేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వీళ్ళకి టైల్స్ ఉండడం వల్ల నార్మల్ ముగ్గు పెద్దగా కనిపించదు కదా, సో ఏం చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అన్నట్టు ఆలోచించి ఇలా కలర్ వేసి దాని మీద ముగ్గు వేశాను. అగైన్ ముందు వ్లాగ్లో చెప్పినట్టు చిన్న ముగ్గే వేసుకున్నానండి, ఎందుకంటే ఎవరు తొక్కేసినా మళ్ళీ మనకే బాధ అనిపిస్తుంది. అండ్ అది వాకింగ్ వే కదా, సో సింపుల్గా చిన్న ముగ్గు వేసేసాను అంతే.
ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే ఆల్మోస్ట్ నాకు తెలిసిన వాళ్ళందరూ 9 చేస్తారు. సో 9 ప్రసాదాల్లో బూర్లు, గార్లు, చప్పెడు బూర్లు, తర్వాత పెరుగు గార్లు, శనగలు, పరవాన్నం, చక్కెర పొంగలి, ఇలా మొత్తానికి ఒక 9 వచ్చేలా ప్రిపేర్ అయ్యి అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట గబగబా. ఇంకా అలాంటప్పుడు మనకి వీడియోలు తీస్తూ అవ్వదు కదా, సో ఎక్కడ వీలైతే అక్కడ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీసాను, అవే యాడ్ చేశాను. బట్ ప్రసాదాలన్నీ ఏం చేశాను అనేది లాస్ట్లో చూపిస్తాను మీకు. సో ఫాస్ట్గా నా ప్రసాదాలన్నీ చేసేసుకుని అరేంజ్ చేసేసుకున్నాను. సో ఇదైతే ఓవరాల్ లుక్ అన్నమాట మా పూజది. సగం Arrangements అయితే మామయ్య గారు చేసేసారు, మిగతా సగం నేను మా ఆయన కష్టపడి చేసేసుకున్నాం అనమాట. అండ్ ఇదిగోండి ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఆల్మోస్ట్ అన్నీ బాగానే వచ్చాయి, తినగలిగేలాగే వచ్చాయి. సో నో ప్రాబ్లం, ప్రసాదం కాబట్టి మోస్ట్ ఆఫ్ the time బాగానే వస్తాయి. అండ్ ఇక్కడ తాంబూలాలన్నీ ఇలా ఒక పెద్ద బుట్టలో రెడీ చేసేసుకున్నాను. అండ్ ఈసారి అయితే రూపు కొనుక్కున్నాం వరలక్ష్మి వ్రతానికి, రూపు పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాము. నాకైతే నా అంతటి నేను చేసుకున్నందుకు ఏ డిసప్పాయింట్మెంట్ లేకుండా చాలా ప్లెజెంట్గా చేసుకున్నాను. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు తాంబూలం తీసుకోవడానికి. అండ్ క్లోజ్ ఫ్యామిలీ వచ్చారు, అంటే చిన్నత్తయ్య గారు, చిన్న మామయ్య గారు, పెద్దమ్మ వచ్చారు, మా మమ్మీ వచ్చింది. సో నాకైతే పూజ చాలా హ్యాపీగా ప్లెజెంట్గానే జరిగింది. I was very happy. నేను చేయగలిగినంత నేను చేసుకున్నాను, మనసారా పూజ చేసుకున్నాను. So that's what is all important. ఎందుకంటే మన పూజ చాలామందికి నచ్చచ్చు, చాలామందికి నచ్చకపోవచ్చు. That doesn't matter అండి, మనం ఎంత పీస్ఫుల్గా చేసుకున్నాం అనేదే ఇంపార్టెంట్. సో ఈ వీడియోకైతే ఇంతే. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. జై హింద్.